డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో నెల్లూరు ఆమని గార్డెన్ సెంటర్లో జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అధిక ఉష్ణోగ్రతల నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించేందుకు చల్లటి మజ్జిగను, మంచినీటిని, పుచ్చకాయలను అందించేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. ప్రజలకు మంచి కార్యక్రమాలు చేసేందుకు జనసేన ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జనసేన కార్యాలయ ఇన్ఛార్జ్ జమీర్, నూనె రిషికేష్ యాదవ్, శేఖర్ రెడ్డి, సుధామాధవ్, వీర మహిళలు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు నెల్లూరులో మేము జనసేన పార్టీ తరఫున దాదాపుగా ఒక 6, 7 నుంచి 10 దాకా ఈ మజ్జిగ కేంద్రాలు, నీళ్ల కేంద్రాలు ప్రారంభించాలని అనుకుంటున్నాము. ఆ దిశలో భాగంగా ఈరోజు నూనె మల్లికార్జున యాదవ్ గారు కస్తూరిబా స్కూల్ ఎదురుగా మొట్టమొదటి కేంద్రం ప్రారంభించారు. ప్రతిరోజు పాదచారులకి 2-3 నెలలు దాహార్తిని తీర్చేందుకు కంటిన్యూస్గా ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయదలుచుకున్నాము. అలాగే మా జనసేన పార్టీ తరఫున వివిధ వార్డు ఇన్ఛార్జీలు కూడా తాము స్వచ్ఛందంగా చలివేంద్ర కేంద్రాలు ఈ 3 నెలలు ఏర్పాటు చేస్తామన్నారు. ఇందులో భాగంగా గుర్రం కిషోర్ అనే అతను మొట్టమొదటిగా చలివేంద్రం ఏర్పాటు చేశాడు స్టోన్హౌస్పేట, నవాపేట సెంటర్లలో. అది కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఇది మొట్టమొదటి చలివేంద్ర కేంద్రం. దీని తర్వాత సంతపేట, విఆర్ కాలేజీ, గాంధీ బొమ్మ, ఆత్మకూరు బస్టాండు, తర్వాత హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్, వేదాయపాలెం, ఈ విధంగా అనేక సెంటర్లలో చలివేంద్ర కేంద్రాలు ప్రజల కొరకు మేము పెట్టదలుచుకున్నాము జనసేన పార్టీ తరఫున. అందువల్ల ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది కనుక జనాల కోసం ఈ 3 నెలలు జనసేన పార్టీ వాళ్ళ ప్రజల దాహార్తిని తీర్చేందుకు కష్టపడుతుందని సభాముఖంగా తెలియజేస్తూ జై హింద్.
ఈరోజు డొక్కా సీతమ్మ చలివేంద్రం మన ఆమని గార్డెన్ సెంటర్లో మన నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎంతోమంది పాదచారులు వారి యొక్క దాహార్తిని తీర్చడం కోసంగా ఇటువంటి చలివేంద్రాలు అన్ని చోట్ల, అటు సిటీలో కానివ్వండి, ఇటు రూరల్లో కానివ్వండి, అన్ని చోట్ల ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.